బీఆర్ఎస్ అంచనాలు ఇవేనా? ఈసారి సిక్సర్ స్టాండ్ దాటి వెళ్తుందా? Telangana లో పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. అయితే ఈ ఎన్నికల్లో ఎవరికి అత్యధిక స్థానాలు వస్తాయన్న విషయంలో మాత్రం అనేక రకాల అంచనాలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ అత్యధిక స్థానాలను సాధిస్తుందని ఎక్కువ మంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ కూడా గతం కంటే ఎక్కువ స్థానాలను స్వంతం చేసుకుంటుందని చెబుతున్నారు. కానీ ఈసారి బీఆర్ఎస్కు అత్యధిక స్థానాలు వచ్చే అవకాశముందన్న అంచనాలు ఎక్కువగా వినిపిస్తుండటం కూడా విశేషం. Telangana శాసనసభ ఎన్నికలు జరిగి 5 నెలలు కావస్తుంది. ఆ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయిన బీఆర్ఎస్ 5 నెలల తిరగక ముందే పుంజుకుందన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి. Telangana లో 17 పార్లమెంట్ నియోజకవర్గాలున్నాయి. గత ఎన్నికల్లో కాంగ్రెస్కు 3, బీజేపీకి 4 స్థానాలు రాగా 1 ఎంఐఎం దక్కించుకుంది. మిగిలిన 9 స్థానాల్లో బీఆర్ఎస్ విజయం సాధించింది. ఈసారి కాంగ్రెస్కు గతం కంటే ఎక్కువగానే సీట్లు దక్కే అవకాశముందని కూడా చెబుతున్నారు. అధికారంలో ఉండటంతో పాటు మరో అవకాశం ఇద్దామన్న జనం నాడి కూడా ఆ పార్టీకి అనుకూలించే అంశంగా భావిస్తున్నారు. అదే సమయంలో బీజేపీ కూడా గతం కంటే Telangana లో బలోపేతమైందని అంటున్నారు. అంతేకాదు, గతంలో వచ్చిన 4 స్థానాలకు మించి ఈసారి సీట్లు దక్కించుకునే ఛాన్స్ అయితే లేకపోదంటున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికొస్తే గతంలో గెలిచిన 9 స్థానాలు రాకపోవచ్చు, కానీ కనీసం 6ంటికి ఆ పార్టీ గెలిచే అవకాశం ఉందని చెబుతున్నారు. ప్రస్తుతం ఆ పార్టీ ఉన్న పరిస్థితుల్లో 6 స్థానాలు గెలవడమంటే ఆషామాషీ విషయం కాదు. ఇందుకు అనేక కారణాలున్నాయి. కేసీఆర్పై సానుభూతితో పాటు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారెంటీలను సక్రమంగా అమలు చేయకపోవడం, విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు, కరువు, పంటలను కొనుగోలు చేయకపోవడం వంటి కారణాలు బీఆర్ఎస్కు లాభించే అంశాలుగా చెబుతున్నారు. లోకసభ ఎన్నికల ప్రచారంలో బస్సు యాత్రతో బయలుదేరిన కేసీఆర్కు జనం పోటెత్తడాన్ని కూడా ఇందుకు ఉదాహరణగా చెబుతున్నారు. Telangana రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా కరువు రావడంతో రైతాంగం ఇబ్బందులు పాలైంది. అయితే అకాల వర్షాలు కూడా అన్నదాతలను నట్టేట ముంచేశాయి. ధాన్యం కొనుగోలు కూడా సక్రమంగా జరగకపోవడంతో కర్షకులు కారు పార్టీ వైపు చూశారన్న అంచనాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. కేసీఆర్ గత 10 ఏళ్ల పాలనపై అసంతృప్తితో కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చుకుంటే ఇప్పుడు అసలుకి మోసం వచ్చిందంటూ రైతాంగం కూడా కొంత గులాబీ పార్టీ వైపు టర్న్ అయినట్లు విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మహిళలు, రైతులు, యువత కూడా కొంత భాగం కేసీఆర్ పార్టీ వైపు చూడడంతో ఈసారి లోకసభ ఎన్నికల్లో కారు స్పీడు మామూలుగా ఉండదన్న టాక్ కూడా వినిపిస్తుంది. 6 కంటే ఎక్కువ స్థానాలు వచ్చినా ఆశ్చర్యం లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఈ విషయం తేలాలంటే జూన్ 4వ తేదీ వరకు ఆగాల్సిందే.